శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. మన శ్రోతల్లో ఒకరు ప్రశ్నను పంపడం జరిగింది. ఆధ్యాత్మికతలో చేయకూడనిది ఏమిటి, చేయవలసినవి ఏమిటి? ఆధ్యాత్మికతలో చేయకూడనివి ఏమిటి, చేయవలసినవి ఏమిటి? ఇది వారు వారు కోరుకుంటుంది. అంటే ఆధ్యాత్మికతలో చేయకూడనిది ఒక్క మాటలో ఒక్క లైన్లో చెప్పాలంటే అసలు చెడు ఏమీ చేయకూడదు. చేయదగినవి ఏంటి అంటే మంచివన్నీ చేయాలి. ఒకే లైన్లో ఒక మాటలో చెప్పుకోవాలంటే చెడేమీ చేయకూడదు, మంచివన్నీ చేయాలి. అయితే ఇప్పుడు మరి ఇది చెడు ఏంటి, మంచి ఏంటి, అసలు ఏది చెడు ఏది మంచి ఎలా తెలుస్తుంది? మామూలు విషయాలు అయితే తెలుసు, మోసాలు, అన్యాయాలు, కుట్రలు, కుతంత్రాలు. కానీ మళ్ళీ దేవుళ్ళు, దేవతలు, రకరకాల విధానాలు, ఆధ్యాత్మికతలు, సిద్ధులు, మహిమలు, మాయలు, అద్భుతాలు, ఇవన్నీ ఏంటి అసలు అంటే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మిక మార్గంలో మొట్టమొదట చెప్పబడే విషయం ఏంటంటే ఆధ్యాత్మిక సాధకులు ఎవరూ కూడా సిద్ధుల వైపు వెళ్ళరాదు అని చెప్పారు. సిద్ధులు ఏంటి? మహిమలు, మాయలు, అద్భుతాల వైపు వెళ్ళకూడదు అని. వెళ్ళకూడదు అని ఎందుకు చెప్పారు తెలుసా? అవి ఉన్నాయని కాదు. వెళ్ళకూడదంటే అవన్నీ ఉన్నాయా అండి, వెళితే మనకు వచ్చేస్తాయా అండి, సాధించుకోవచ్చా అండి, అవి ప్రశ్నలు పడతాయి. కాదు, మోసగాళ్ళు వాటిని ఆధ్యాత్మికతలో చొప్పించారు కాబట్టి వాటి వైపు వెళ్ళకూడదు. ఎందుకని అవి నిజాలు కాదు, అవి అబద్ధాలు కనుక, అసత్యాలు కనుక, అవి మోసపూరిత చర్యలు కనుక. నా దగ్గర మహిమలు ఉన్నాయి, మాయలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి, నిన్ను రక్షించగలను, నిన్ను కాపాడగలను అనేటువంటివి ప్రజల్ని ప్రలోభ పెట్టి నువ్వు అవి ఉన్నట్టుగా నటించాలి. అందుకని అసలు ఆ ఆధ్యాత్మికతలో వాటిని ఎవరో చొప్పించేశారు. ఎందుకని ప్రజల్ని మోసం చేయడం ఈజీ. ఆధ్యాత్మికత పేరు మీద, దేవుడి పేరు మీద, దేవతల పేరు మీద, మతాల పేరు మీద ప్రజలలో ఉన్న నమ్మకాలతో ఆడుకునే ప్రజల్ని మోసం చేయడం చాలా తేలికైంది. మిగిలిన రకాలుగా అంటే భౌతికపరమైనటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో నమ్మించి మోసం చేయటం కొంచెం కష్టం. దైవీపరమైన నమ్మకం నువ్వు నమ్మించక్కర్లా, ఆల్రెడీ ఉంది, అది నమ్ముతున్నారు. ఆధ్యాత్మికతను నమ్ముతున్నారు, దేవుళ్ళని నమ్ముతున్నారు, దేవతలను నమ్ముతున్నారు, మతాలను నమ్ముతున్నారు, ఆ పేరు మీద తాడు తాయెత్తును కూడా నమ్ముతున్నారు, రంగురాలను నమ్ముతున్నారు, ఉంగరాలను నమ్ముతున్నారు, ఏది చెప్పినా నమ్ముతున్నారు ఆధ్యాత్మికత, దేవుడు, దేవత, మతము పేరు మీద. ఈ చెప్పేదంతా ఎవరు? గురువులు, మహాత్ములని పిలువబడి ఎవరికాళ్ళు సొంత బోర్డులు పెట్టుకున్నోళ్ళు. మరి అందరూ అలాంటి వాళ్ళ కాదు, చాలా మంది మంచోళ్ళు. నూటికి తొంభై మంది ఆ మార్గంలో మంచోళ్ళు ఉండబట్టే ఇంకా నడుస్తుంది. కానీ ఒక పది మంది దొంగలు అందులో దూరిపోయి ఉంటారు. వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఆ దొంగలు ఎలా తెలుస్తారు? మహిమలు, మాయలు, అద్భుతాలు, అంతే. చాలా సింపుల్. అందుకని సిద్ధుల వైపు వెళ్ళకూడదు అని ఆధ్యాత్మికానికి సంబంధించిన అన్ని గ్రంథాలలో, ఆధ్యాత్మిక గ్రంథాలలో, ఆత్మజ్ఞాన గ్రంథాలలో ఉంటుంది.
సిద్ధులను ఎవరు కోరుకోబాకండి, అటు అసలు వెళ్ళబాకండి. అవన్నీ భ్రష్టత్వానికంటే మీరు పాడైపోతారు, నాశనం అయిపోతారు. ఎందుకని నటించేవాడు నాశనం అయిపోతాడుగా. తన దగ్గర ఏమీ లేని దాన్ని ఉందని ఎదుటివాడిని నమ్మించి, ఎందుకు నమ్మిస్తున్నాడు? వాడి ధనం కోసమో, వాడి సేవల కోసమో, వాళ్ళతో కోరికలు తీర్చుకోవటం కోసమో, ఏదో సంథింగ్ లాభాపేక్షతో. అందుకని అటు వెళ్ళొద్దు అని చెబుతారు. ఆధ్యాత్మికతలో ఇది ముఖ్యమైనటువంటిది. అది చేయకూడదు ఏంటి, చేయవలసింది ఏంటి అంటే, అయితే ఈ ఈ సిద్ధుల వైపు వెళ్ళొద్దు అని మనం చెబితే మరి సిద్ధుల వైపు వెళ్లకుండా మనుషులు ఉంటారా అంటే ఉండాలి, ఉండాలి, ఉండటానికి ప్రయత్నించాలి. ఎవరికి వాళ్ళు తమను తాము చక్కటి విధానంలో నడుపుకునేలా ప్రయత్నించాలి. రామకృష్ణ పరమహంస అనేటువంటి మహానుభావుడు ఉన్నాడు. ఆయన ఒక మాదిరిగా చెప్పాలంటే భిక్షాటన జీవితమే. కాకపోతే ఆయనకి భార్య ఉంది కనుక గృహస్థుగా కనబడతారు. కానీ ఆయన తన భార్యతో కాపురం చేయలేదు. ఆవిడ్ని కూడా జగన్మాతగా భావించి పూజించారు. అంటే జగత్తు మొత్తం జగన్మాతగా భావించారు ఆయన. ఇప్పుడు మీ అందరిని అలా చేయమని కాదండి, నిజమైన మహాత్ములు మనకు అక్కడక్కడ దొరుకుతారు అని. మనందరినీ అలా చేయమంటే స్త్రీ పురుషుల్ని అసలు సృష్టి చేయదు. ఎందుకు చేస్తుంది? ఎవరో ఒకళ్ళనే చేసేది. అది కాదు, ఇదంతా సృష్టి పెట్టిన ఆకర్షణే, సృష్టి విధానంలో సాగుదాం. కానీ ఒక మహాత్ముల్ని గుర్తించాలి. కొన్ని మనం ఈ మహిమలు మాయలు సిద్ధులు వైపు వెళ్లకుండా, అవి ఆయన ఎప్పుడూ ప్రదర్శించలేదు. కానీ ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహాత్ముడు. చిన్న చదువు సంధ్యలు కూడా లేవు ఆయనకి, అతి సామాన్యుడు. కేవలం ఆయన ఒకటే, మొత్తం ఈ సృష్టి అంతా దైవమయము అని భావించారు. ఆ దైవమయము అన్నప్పుడు అసలు ఆయన చిన్నతనంలో కాళికామాత దేవాలయంలో పూజారిగా నియమించబడ్డారు. అది భౌతికమైన ఆయన వృత్తి. అయితే ఆయన దాన్ని ప్రవృత్తిగా మార్చుకున్నారు. దేవుడు ఉన్నాడు అని ఒక ఆలయం కట్టి, ఆ ఆలయంలో ఒక దేవతను పెట్టి, ఆవిడిగా కాళికాదేవిని జగన్మాతని నామకరణం చేసి, ఆ నామకరణం ద్వారా అర్చన ఆరాధనలు చేయటానికి అక్కడ ఒక ఒక వ్యక్తిని నియమించారంటే అది ఎంత సత్యంగా ప్రజలు తీసుకుంటున్నారు. కనుక నేను ఆ సత్య దృష్టిలోకి, ఆ భావనలోకి నా భావ గాఢతన దృఢతను పెంచుకోవాలని ఆయన నిజంగానే ఆవిడ్ని జగన్మాతగా అక్కడ విగ్రహంగా చూడకుండా చక్కగా నిజంగా జగన్మాత అక్కడ కూర్చొని ఉంటే ఎలా చేస్తారో, ఒక మనిషిని చూస్తున్నప్పుడు ఎలా భావించుకుంటామో నిజమైన మనిషిని, అలా నిజంగా భావించుకున్నారు జగన్మాతని. అంత గాఢ భావన తెచ్చుకోగలిగిన వాళ్ళు ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటారు. అందుకే రామకృష్ణ పరమహంస లాంటి మహానుభావులు మళ్ళీ ప్రపంచంలో కనపడరు, ఎక్కడో అరుదుగా ఒక్కొక్కళ్ళే వస్తారు.
అప్పుడు ఆయన ఆ భావనలో అలా జీవితం గడిపారు. ఆయన శిష్యులు అంటే ఆయన ఎంత చక్కగా గడిపారంటే ఇక్కడ తెలుసుకోవాలి, మహిమలు మాయలు అద్భుతాలు అనేది ఎందుకు చెప్పాను, ఆయన పేరు ఎందుకు చెప్పానంటే, ఆయన గంగానది ఒడ్డును ఉండేవారు. ఆయన చూడటానికి అనేక మంది వచ్చేవారు. ఆయన చాలా పేదరికంలో ఉన్నారు, చెప్పాను భిక్షాటనే, కానీ పక్కన భార్య ఉన్నారు. కానీ ఆ భార్య వేరే చోట వేరే ఇంట్లో ఉండేవాళ్ళు, స్త్రీలందరూ ఆవిడ దగ్గర ఉండేవాళ్ళు, పురుషులు ఈయన దగ్గర ఉండేవాళ్ళు. అది కూడా పడుకునేటప్పుడు రాత్రిపూట, పగల అంత కలిసిమెలిసి ఉండేవారు. ఆయన భార్య ఆయనకి వంటలన్నీ చేసి పెట్టేవారు. శారీరక కోరికలు ఒకటి తీర్చుకోలేదు తప్ప దాంపత్య జీవితం అంతా చక్కగా సాగింది. ఆవిడ కూడా వీరిని దైవ సమానులుగా ఆరాధించేవారు, ఈయన కూడా ఆవిడ్ని జగన్మాతగా ఆరాధించేవారు. అలా చక్కగా గడిపారు. అనేక మంది శిష్యులు ఆయనకున్నారు. ఆయన దర్శనానికి బోల్డు మంది వచ్చేవాళ్ళు. నది ఒడ్డున ఉండటం చేత అప్పట్లో కరెంట్లు అవి లేవు, పగలే వచ్చేవాళ్ళు. నదిని దాటించటానికి ఈయన దగ్గరికి రావటానికి ఒక పడవ వాళ్ళు అటు ఇటు పడవలు తిప్పుతూ ఉండేవాళ్ళు, కొంత పైకం తీసుకొని అటు నుంచి ఇటు ఎక్కించుకొచ్చేవాళ్ళు, మళ్ళీ ఇటు నుంచి అటు తీసుకెళ్ళి దింపేసేవాళ్ళు. ఒక సందర్భంలో అంటే ఈ సా ఈ పడవలన్నీ కూడా సాయంత్రం ఐదున్నర ఆరు అయితే ఆగిపోతాయి, అంటే చీకటి పడే సమయానికి ఆగిపోతూ ఉంటాయి. ఇంకా చీకట్లో పడవ నడపడం కుదరదు కదా, ఆపేస్తారు. ఒక ఆయన చీకటి పడిన తర్వాత రామకృష్ణ పరమహంస వారి దగ్గరికి వచ్చాడు. చూడటానికి ఒక సాధువులా ఉన్నాడు ఆయన. ఆయన వచ్చి రామకృష్ణ పరమహంస దర్శనం చేసుకున్నాడు. మాట్లాడుకున్నారు, కూర్చున్నారు, ఇద్దరు ఏదో మాట్లాడుకున్నారు. ఆయన ఏదో అడిగాడు, ఈయన ఏదో చెప్పారు, అంతా బాగానే ఉంది. అది రాత్రి సమయం, తిరిగి వెళ్ళడానికి అవకాశం లేదు అసలు. ఆయన ఎలా వచ్చారా అని రామకృష్ణ పరమహంస ఆశ్చర్యపోయారు. అయితే ఆయన అనుకున్నారు, ముందే వచ్చి ఉంటారు ఈయన పడవలో, కాసేపు ఎక్కడో మార్గ మధ్యంలో ఆగి లేటుగా నా దగ్గరకు వచ్చారేమో అనుకున్నారు. పాపం ఆయన ఎక్కడన్నా ఆగి ఉంటారని. సరే, ఆయన ఈ వచ్చిన ఆయనతో, వచ్చిన సాధువు గారితో రామకృష్ణ పరమహంస వారు, అయ్యా ఇక్కడ మీరు ఉండటానికి ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి, ఇదిగో మా శిష్యులు వీళ్ళంతా ఉంటారు ఇక్కడ, మీరు కూడా వీళ్ళతో పాటు ఉండండి, భోజనం అది పెడతారు, చక్కగా తినేసి ఉదయం పడవలు మొదలైనాక మళ్ళీ వెళుదురుగానే అని చెప్పారు. ఆయన అన్నారు, లేదు లేదు నేను వెళ్ళిపోతాను అన్నారు. ఎలా వెళతారండి, ఇప్పుడు వెళ్ళటం కుదరదు, పడవలు ఉండవు, పడవ వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, పైగా బాగా చీకటి పడిపోయింది, ఇంచుమించు రాత్రి తొమ్మిది పది సమయం దాటిపోయింది వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు. అంటే అతను చెప్పాడు, ఏం పర్వాలేదండి, నేను వచ్చేటప్పుడు కూడా పడవ లేకుండానే వచ్చాను, ఇప్పుడు కూడా పడవ లేకుండా వెళ్ళిపోతాను అన్నాడు. అదేంటి ఎలా వచ్చారు మీరు అన్నాడు.
అంటే నేను నీటి మీద నడిచి వచ్చేసాను, వచ్చేటప్పుడు కూడా పడవ లేదు, చీకటి పడిపోయింది, పడవలు ఆగిపోయినాయి, నీటి మీద నడుచుకుంటూ వచ్చేసాను, మిమ్మల్ని చూద్దామని వచ్చాను, మీతో మాట్లాడాను, చాలా సంతోషం కలిగింది, నిజంగా మీరు మహనీయులు మహాత్ములు అని నమస్కరించాడు. మళ్ళీ తిరిగి నీటి మీద నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను అన్నాడు. వెంటనే ఆయన ఆగండి, రెండు రెండు కూర్చోండి అన్నాడు. ఆయన వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు మీరు ఈ నీటి మీద నడవడం అనే విద్య నేర్చుకోవడానికి ఎంత సమయాన్ని వెచ్చించారు అన్నాడు. అంటే సుమారుగా నా జీవితంలో పన్నెండు పదమూడేళ్ల కాలం పట్టిందండి. ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ గురువు గారికి కొంచెం ఈ మహిమలు సిద్ధులు ఎలాంటివి వచ్చు, ఆయన గాలిలో నడుస్తారు, నీళ్ల మీద నడుస్తారు, ఆయనకి సేవలు చేసి ఆయన చెప్పిన సాధనలన్నీ చేసి అక్కడ నేర్చుకొని ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల కాలం గడిపితే నాకు ఈ నీళ్ల మీద నడవటం అనే విద్య వచ్చిందండి. శరీరాన్ని తేలిక చేసేసుకొని నేను నీళ్ల మీద నడిచి వెళ్ళిపోతాను. మా గురువు గారు కూడా అలా వెళ్ళిపోయేవారు. సరే, మీ గురువు గారు బ్రతుకున్నారా చనిపోయారా? లేదండి, వారు ఎప్పుడో కాలం చేసేసారు, శరీరం వదిలేశారు. అంటే మీ గురువు గారి మహిమలు మాయలు ఏవి కూడా ఈ గాలిలో నడవటం, నీటి మీద నడవటమే తప్ప శరీరాన్ని నిలిపి ఉంచుకోవటం కుదరదు. అంటే ప్రాకృతిక ధర్మాలు మారలా. అవునండి, లేరు ఆయన. ఓకే, ఆయన అన్నం తినేవారా తినేవారు కాదా? అంటే తినేవారండి, అన్నీ తినేవారు. మలమూత్ర విసర్జనలు చేసేవారా కాదా? చేసేవారండి, అన్నీ చేసేవారు. నిద్రపోయేవారు కాదా? నిద్రపోయేవారండి. మరి మీరు ఈ సాధనలు ఎందుకు చేశారు? ఏంటి దీని వలన ఉపయోగం? ఈ నీటి మీద నడవటం వలన, ఈ గాలిలో నడవటం వలన మీకు వచ్చిన ఉపయోగం ఏంటి అని అడిగారు. ఏమనండి, అది ఆసక్తిగా ఉంది, ప్రజలు కూడా అది చాలా ఆసక్తిగా చూస్తారు. మా గురువు గారి దగ్గర లక్షల కోట్ల మంది ఆయన ఉన్నప్పుడు ఆయన దర్శనానికి నిరంతరం తండోపతండాలుగా వచ్చేవాళ్ళు. నేను కూడా దానికి అట్రాక్ట్ అయ్యి అటు వెళ్ళానండి, నేను కూడా నేర్చుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా జనం తండోపతండాలుగా వస్తారు నా దగ్గరికి కూడాను. ఇప్పుడు మా గురువు గారి ఆశ్రమాన్ని నేనే చూస్తున్నాను, కాకపోతే మీ పేరు కనపడి మిమ్మల్ని చూద్దాం, ఒకసారి దర్శనం చేసుకుందాం అని వచ్చాను అన్నాడు. అంటే ఆయన రామకృష్ణ పరమహంస అన్నారు, నా దగ్గరే ఉంది నాయన, నాకు ఇలా గాలిలో నడవటం, ఇలా నీటి మీద నడవటం ఇటువంటి విద్యలు అసలు రావు నాకు. నాకు ఈ సృష్టి మొత్తం జగన్మాతమయంగా అనంత ఆత్మశక్తిమయంగా కనబడుతుంది అంతే. సర్వజీవరాశులలో నేను అదే, నీలో కూడా అదే చూస్తున్నా. అందుకే అడుగుతున్నా, ఎందుకు ఈ రూపంలో ఉన్న దేవుడు ఇలా గాలి మీద గాలిలో నడుస్తున్నాడు, నీళ్ళలో నడుస్తున్నాడు, ఎందుకు ఇవి నేర్చుకున్నాడని అనే అతనితో అన్నారు ఆయన. అయ్యా, పది పైసలు ఇస్తే పడవవాడు ఆ పక్క నుంచి ఈ పక్కకి తీసుకొచ్చేస్తాడు, మళ్ళీ ఈ పక్క నుంచి ఆ పక్కన దింపేస్తాడు. జస్ట్ ఐదు పైసలు పది పైసలతో సరిపోద్ది.
దానికి మీరు పదమూడు సంవత్సరాల కాలాన్ని వెచ్చించారు, మీకేమన్నా ఉపయోగం ఉందా అని అడిగారు. ఆయన సిగ్గుపడిపోయాడు. ఉంది ఉపయోగం ఏంటో తెలుసా? ప్రజల్ని అట్రాక్ట్ చేయొచ్చు, నా చుట్టూ జనాన్ని మూగేలా చేసుకోవచ్చు. అయితే ఇది కథ, ఆయన అడిగింది చెప్పింది నిజంగా జరిగింది వారి జీవితంలో. కానీ ఇటువంటి అద్భుతాలు ఉంటాయా అంటే అసలు ఉంటాయని నమ్మకండి. ఎందుకంటే ఇంద్రజాలకులు నీళ్ల మీద నడుస్తారు, గాలిలో నడుస్తారు, రకరకాలు చేస్తారు, మనుషుల్ని పడుకోబెట్టి మొక్కలు మొక్కలుగా కోసేస్తారు, మనుషుల్ని గాలిలో పడుకోబెడతారు, వాళ్ళు గాలిలో పడుకుంటారు. చాలా చిత్ర విచిత్రమైన ఊహకందని చర్యలన్నీ ఇంద్రజాలకులు చేస్తారు. అది మెజిషియన్ కోర్సులు నేర్చుకోవచ్చు మనం కూడా, అదొక చదువు నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఉందా ప్రపంచంలో ఆ విద్యలు నడుస్తున్నాయి. అలాంటి అలాంటి విద్యలు కనికట్టు విద్యలు అంటే, కనికట్టు అంటే అదేదో జరిగిపోద్దని కాదు, మన కళ్ళకు అందకుండా మనం గ్రహించకుండా చేయగలిగినటువంటి విద్యలు, అంతే, ఏం లేదు. అన్నిటికీ వీళ్ళ ఆధారాలు ఉంటాయి. గాలిలో ఎలా నడిచాడో ఆధారం ఉంది అక్కడ, దాని నిరూపణ ఉంటుంది. నీటి మీద ఎలా నడుస్తున్నాడో దానికి నిరూపణ ఉంది, ఆధారం ఉంది. నేర్పుతారు, కోర్సు చదువుకోవాలి. జస్ట్ ఎదుటి మనుషులకి అర్థం కాకుండా చేయటం అంతే, అంతకంటే ఏం లేదు. అప్పుడు అతను సిగ్గుపడ్డాడు రామకృష్ణ పరమహంస వారు అడిగినప్పుడు, పదమూడు సంవత్సరాలు వృధా చేసావు కదా, ఈ కాలాన్ని నువ్వు నీ ఆత్మశక్తిని తెలుసుకోవడానికి, నీలో ఉన్న ప్రాణశక్తిని తెలుసుకోవడానికి నువ్వు ఖర్చు పెట్టుంటే మోక్షాన్ని పొందేసేవాడు. ఏమొస్తుంది నీకు? మీ గురువు గారు చనిపోయారు, రేపు నువ్వు చనిపోతావు, శరీరం వదిలేస్తావు, నేను చనిపోతాను. ఈ లోపల చుట్టూ జనం మూగుతారు, ఏమవుతుంది? మనం అన్నమే తినాలి, గాలే పీల్చుకోవాలి, నీళ్లే తాగాలి, శారీరక ధర్మాలు మారవు, ప్రాకృతిక ధర్మాలు మారవు. ఈ లోపల అహంకార తృప్తి తప్ప సిద్ధుల వలన ఉపయోగం ఏంటి? శరీరం నిలుపుకోగలవా? అమరత్వాన్ని పొందగలవా? ఎవరికైనా అమరత్వాన్ని ఇవ్వగలవా? ఎవరి శరీరాలనైనా బాగు చేయగలవా? ప్రాకృతిక ధర్మాలు మార్చగలవా? ఆహారం లేకుండా బతకగలవా? ఏం చేయగలవు అని అడిగారు ఆయన. ఏమీ చేయలేను. ఏమీ చేయలేనప్పుడు ఈ సిద్ధులు ఎందుకు? గాలిలోకి ఎగరటం ఎందుకు? కింద దిగటం ఎందుకు? ఏంటి పక్షులు గాలిలో ఎగురుతున్నాయిగా, చేపలు నీళ్ళలోనే తిరుగుతున్నాయి, పెద్ద గొప్ప విశేషమే ఉంది. అనేక జంతువులు ఉన్నాయట. కోతులు ఈ చెట్టు మీద ఆ చెట్టు మీద ఎగురు దూకేస్తుంటాయి చిటారు కొమ్మలు పట్టుకొని. నువ్వు ఏటిని మహిమలు అంటున్నావో, మాయలు అంటున్నావో, అద్భుతాలు అంటున్నావో, ఆ రకాలుగా జీవించే జీవరాశులు బోల్డు ఉన్నాయి ఇక్కడ. అందుకని సిద్ధుల వైపు వెళ్ళకండి, అవి భ్రమలో. ఇప్పుడు రామకృష్ణ పరమహంస దగ్గర జరిగిందని చెప్పారు కదండి, అది నిజమేనా అండి, అలా నేర్చుకోవచ్చండి అని మళ్ళీ ఇంకోటి మొదలెడతాడు. ఇదేగా ప్రాబ్లం వచ్చింది. అసలు అటు వెళ్ళకండి అని చెబుతుంటే లేవు భ్రమలో, కల్పనలో. నిజాయితీ కలిగిన మహాత్ములు రామకృష్ణ పరమహంసలా ఉంటారు.
ఆయన నేను నాకు ధనంతో పని లేదు అని చెప్పారు. నేను ధనాన్ని ముట్టుకోను, నాకు ధనం సరిపడదు అని చెప్పారు. దాన్ని అభ్యాసం చేశారు ఆయన. ఊరిని నోటి మాట చెప్పలా, ఆధ్యాత్మికతను అభ్యసించాలి. ఆయన ఎప్పుడు చెప్పారు, కీర్తి కాంత కనకము, కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడబాకండి, అలా పాకులాడితే అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, మోసాలు చేయాల్సి వస్తుంది, నేనే గొప్పవాడిని, నా ఎదుటివాడు తక్కువ వాళ్ళు అని నిరూపించాల్సి వస్తుంది, అప్పుడే నీకు కీర్తి వస్తుంది. కాంత అంటే ఆయన పురుషుడు కాబట్టి అలా చెప్పారు. మామూలుగా ఎవరికైనా కామము అంటే శారీరక కోరికలు, శారీరక కోరికలు ధర్మయుతమైన నీ జీవిత భాగస్వామితో తప్ప నువ్వు ఎవరితోనూ తీర్చుకోకూడదు, ధర్మంగానే తీర్చుకోవాలి. ఇంకా కనకము, కనకం అంటే సంపదలు. నువ్వు బతకడానికి అవసరమైనటువంటి సంపదలన్నీ ధర్మ మార్గంలో మంచిగా సంపాదించుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుదోవ వెళ్ళకూడదు. కాబట్టి వీటికి దూరంగా ఉండండి, ధర్మంగా మంచిగా ఉండండి అని చెప్పారు. దూరంగా అంటే ఏంటి? చెడుకు దూరంగా ఉండండి. కీర్తి కాంత కనకమే చెడులోకి తీసుకెళ్తుంది నిన్ను, లేకపోతే అసలు నువ్వు చెడుకి వెళ్ళవు. కీర్తి కామము కనకము, లేకపోతే నువ్వు చెడులోకి వెళ్ళవు. అందుకే ఆయన ఏం చేశారంటే తన భార్యనే, అంటే శారీరక కోరికల గురించి మీరు చెబుతున్నారుగా, ఆచరించి చూపించాలి ఆయన. అందుకని ఆచరించి చూపించారు తన సొంత భార్యను. అంటే తాను శారీరక కోరికలు తీర్చుకోవటానికి అవకాశం ఉన్న ఆథరైజ్డ్ ధర్మయుతమైనటువంటి ధర్మకామమును తీర్చుకోవటానికి అవకాశం ఉన్న తన సొంత భార్యను కూడా జగన్మాత భావనగా అనంతాత్మశక్తి భావనలో లీనమై పూజించారు. శారీరక కోరికను వదిలేశారు ఆయన. ఎందుకని తను చెప్పింది దాన్ని పాటిస్తారు మహాత్ములు. కీర్తి కామము కనకములకు దూరంగా ఉండమన్నారు. అందుకని కామమునకు నేను దూరంగా ఉన్నాను అని నిరూపించి చూపించి, నిరూపించి చూపించడానికి ఆ భార్య లేకపోతే దూరంగా ఉండొచ్చు లేవయ్యా, అన్నీ వదిలేసి సన్యాసి జీవితం తీసుకొని పారిపోతే వీటన్నిటి నుంచి దూరంగా ఉండొచ్చు, భిక్షాటన చేసుకుని అని మనం మన బట్టి వాళ్ళు చెబుతాంగా. అందుకని ఆయన భార్యను పక్కన పెట్టుకొనే ఉన్నారు. అది మహాత్ములు ఆచరించి చూపిస్తారు. ఆ ఆధ్యాత్మికత ఆచరణ, బోధ కాదు, మాటలు కాదు, ఆచరణ, ఆచరించి చూపించారు. సరే, మనం ఇప్పుడు జగన్మాతగా పూజించక్కర్లా, మామూలుగా బతుకుదాం, మన జీవిత భాగస్వామితో మనం ఉందాం, హాయిగా ఉందాం, తప్పులు చేయొద్దు. పక్క జీవిత భాగస్వాములు మనకొద్దు, మన జీవిత భాగస్వాములు మన కుటుంబం, మన పిల్లలు, మన తల్లిదండ్రులు, హాయిగా ఉందాం, మన ధర్మాలు మనం పాటించుకుంటూ. ఆయన తాను చెప్పారు కనుక ఆ ఎత్తులో చేసి చూపించారు. ఇప్పుడు ధర్మంగా ఆయన ఆయన భార్యతో ఆయన గడిపినా కూడా ఆ ఆయన గడిపాడు లేండి అంటాం, ధర్మం అధర్మం మనం మాట్లాడడం. అందుకని అసలు కామం అనే దానికి జోలికి వెళ్లకుండా భార్యను పక్కన పెట్టుకుని చూపించారు ఆయన జీవన పర్యంతము. ఆయన చూపించారని ఆయన ఆయనకే ఆ గొప్పను అంటకడతామా? కాదుగా. ఆవిడంత గొప్ప ఆవిడ, ఆయనతో సరిసమానమైనటువంటి అద్భుత మూర్తి శారదామాత.
ఆవిడ అలాగే జీవించారు, ఎవరిని తక్కువ చేయడానికి లేదు అక్కడ. సరే, ఇది కామము. ఇక కీర్తి, అబ్బే సాధువు అయిన సామాన్య సాధువు చిరిగిపోయిన బట్టలు, పాత బట్టలు కట్టుకొని జీవించారు. అసలు ఆయన నివాసమే అతి సాధారణం. ఏదో కీర్తి ప్రతిష్టలు ఇప్పుడు శిష్యుల వలన ఆయనకు వచ్చినాయి తప్ప ఆయన అసలు తన కీర్తికి ఎప్పుడు పాకులాడలేదు. అసలు లేదు, ఆయన కీర్తి అప్పుడు లేదు. ఆయన శిష్యుల వలన ఆయనకి కీర్తి వచ్చింది. వీళ్ళందరూ చెప్పటం వలన, ఇటువంటి మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడని చెప్పటం వలన. అందుకని అనేక మంది ఆయన చూడటానికి వచ్చేవారు. కానీ ఆయన సాధు జీవనం, ఆయన ఎంత సాధు జీవనం అంటే కీర్తి కోసం ఎంత పాకులాడలేదు, కీర్తి కోసం అంటే కీర్తిని వదిలి ఎలా జీవించారని ఆయన ఉదాహరణకి, ఆయన ఒకసారి రోడ్డు మీద శిష్యులతో వెళుతున్నప్పుడు ఒక వేశ్యావాటిక మీద నుంచి వెళ్తున్నారు. వేశ్యావాటిక అంటే వేశ్యలైనటువంటి స్త్రీలు డబ్బు కోసం వేశ్యావృత్తిలో ఉండి వాళ్ళ దగ్గరికి వచ్చే విటుల కోసం రోడ్ల మీద నుంచొని పిలుస్తూ ఉంటారు. అక్కడ చాలామంది స్త్రీలు అలా నుంచొని ఉన్నారు. అది వేశ్యావాటికని, వాళ్ళు వేశ్యలని అవేమీ నీకు తెలియదు అసలు. ఈయన ఆ స్త్రీలను చూడగానే ఆయనకి జగన్మాత గుర్తొచ్చేసింది. చాలామంది స్త్రీలు అలా నుంచొని పిలుస్తున్నారు, ఈయనకి జగన్మాత గుర్తొచ్చింది, జగన్మాత పిలుస్తున్నట్టు ఉంది ఆయనకి. యావత్ సృష్టిని అలాగే చూస్తూ ఉంటారు. ఆయన భావలీనతలోకి వెళ్ళిపోయారు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నటువంటి ఒక వేశ్య స్త్రీ కాళ్ళ మీద పడిపోయి బోరును రోదిస్తూ తన కన్నీళ్లతో ఆమె పాదాలను కడుగుతున్నారు, జగన్మాత జగన్మాత అంటూ. చుట్టూ ఉన్న శిష్యులకు తెలిసి అది వేశ్యావాటికని, వాళ్ళంతా వేశ్యలని. అసలు అంత భావలీనత మనకు ఉండదుగా, మామూలు మనుషులు, వాళ్ళు మామూలు మనుషులే. కాకపోతే పాపం మంచి మనుషులు ఆయన్ని గుర్తించారు, వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరూ కలిపి ఆయన్ని పట్టుకొని వెనక్కి తీసుకొచ్చారు. అయ్యా మీరు ఇలాంటివి చేయకూడదు రోడ్ల మీద, అది వేశ్యావాటిక, వాళ్ళు వేశ్యలు అది ఇది చెప్పారు. కానీ ఆయన భావన తీసుకోవాలి. అంటే చూడండి, అసలు కీర్తి భావన లేదు, ఎవరి కాళ్ళ మీదని పడిపోతున్నారు వెళ్ళి ఆయన. కీర్తి లేదని చెప్పడానికి చెప్పి ఆచరించి చూపిస్తారు. ఇలాంటి వాళ్ళ జీవితంలో చాలా కనపడతాయి. ఇందాకేమో మహిమలో మాయల జోలికి వెళ్ళలేదు, అసలు ఆయన జీవితంలో ఎక్కడ మహిమ లేదు, మాయ లేదు. ఆ వచ్చిన ఆయన గురించి చెప్పారుగా. కామము భార్య ఉందే తీర్చుకోలేదు. ఇక ధనము, కనకము, సంపదలు, డబ్బు నాకు సరిపడదని ఆయన ప్రాక్టీస్ చేశారు. ఒక చేతిలో మట్టిని, ఒక చేతిలో రూపాయిని పెట్టుకుని ప్రాక్టీస్ చేయకుండా రాదండి. ఆధ్యాత్మిక సాధన చేయాలి, విని ఊరుకుంటే కాదు ఎవరమైనా సరే. నేను కూడా నా జీవితంలో సాధన చేసుకుంటున్నా, అందుకే నేను ఇంకా దాన్ని పొందలేదు, నాకు ఆత్మ జ్ఞానము తెలియదు, ఆత్మానుభవం లేదు, మోక్షం కలగలేదు, నేను సామాన్యుడిని అని చెబుతా. ఎందుకంటే నేను సాధనలోనే ఉన్నా, నా మనసు ఎగిసిపడుతుంది నాకు తెలుసు, నా జీవిత అవసరాలు ఉన్నాయి, డబ్బు కావాలి, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, భయాలు ఉన్నాయి, అన్నీ కూడా ఓ టెన్ పర్సెంటే ఉన్నాయి, నైంటీ పర్సెంట్ అన్నీ పోయినాయి. పర్సంటేజ్ తేడా ఉంది అంతే. విషయాలన్నీ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి, ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ అన్నీ పోయినాయి. ఎందుకని ముప్పై ఐదేళ్ల ప్రయాణం ఇది కాబట్టి అది కొద్ది కొద్దిగా మార్పు జరుగుతుంది. అయితే అది మొత్తంగా పోలేదు కాబట్టి నేను సామాన్యుడినే, ఎందుకని నేను అలా స్పందిస్తూ ఉంటాను, నాకు తెలుసుగా నా గురించి. కాబట్టి నేను ఎప్పటికీ సామాన్యుడినే, ఇప్పుడు సామాన్యుడినే. అక్కడ ధనభావాన్ని ఆయన ప్రాక్టీస్ చేశారు. ఒక చేతిలో డబ్బులు పెట్టుకున్నారు, ఒక చేతిలో మట్టి పెట్టుకున్నారు. ధనం మట్టి లాంటిది, ధనం మట్టి లాంటిది, దీంతో నాకు ఏమీ పని లేదని ఆయన మనం మంత్రజపం నామజపం చేసినట్టుగా ఆయన జపం చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకున్నారు. అదే ఆధ్యాత్మిక సాధన అంటే. అలా అలవాటు చేసుకోవాలి. ఆయన డబ్బును ఎప్పుడు ముట్టుకోవాలి, అది బాగా అలవాటు అయిపోయింది. కొన్ని సంవత్సరాలు అలా సాధన చేసి అది ఆయనకి సిద్ధించినాకంటే అలవాటు అయిపోయినాక ఇంకా అది వదిలేశారు, అవతల పడేశారు. ఇప్పుడు డబ్బు నాకు సరిపడదు అని చెప్పేవాళ్ళు. ఇదేం డబ్బు సరిపడకపోదా అంటే ఎవరు నమ్మరుగా. సరిపడకపోవటం ఏంటి, ఏదో పదార్థం తింటే సరిపడలేదంటే నమ్ముతారు, కానీ డబ్బు సరిపడదంటే ఎవరు నమ్ముతారు? అందుకని ఆయన శిష్యుల్లోనే ఉన్నటువంటి వివేకానందుడు, ఆయన చాలా ఉత్సాహంగా ఉండేవాడు వివేకానందుడు. ఆయన ఏం చేశాడు, గురువు గారు నిజం చెబుతున్నారా అబద్ధం చెబుతున్నారా అని గురువు గారు కూర్చునేటువంటి చిన్న చాప ఉండే, ఆ చాప మీద చిన్నగా ఏదో మెత్తలాగా వేసేవాళ్ళు, అంటే ఒక బొంత లాంటిది. దాని మీద పడుకొని దాని మీద కూర్చొని చెప్తా ఉంటారు, చుట్టూ ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఆయన చుట్టూ వచ్చి కూర్చు భక్తులు కూర్చుంటూ ఉంటారు. దాని కింద తీసుకెళ్ళి ఓ రూపాయి బిళ్ళ పెట్టారు, పైకి కనపడదు అది. సరే అయిపోయింది. తర్వాత రామకృష్ణ పరమహంస వచ్చారు, దాని మీద కూర్చున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఏదో ఆధ్యాత్మిక విషయాలు జ్ఞాన విషయాలు చర్చలు సాగుతున్నాయి. ఒక్కోసారి మంచి మంచి భజనలు పాటలు పాడుకునేవాళ్ళు, అలా అన్నీ సాగుతున్నాయి. కాసేపటికి రామకృష్ణ పరమహంస వారు, అయ్యా నా ఒళ్ళు మంట పుడుతుంది, నా శరీర బాధను భరించలేకపోతున్నాను, ఏదో మంటలు రేగుతున్నాయి శరీరంలో, ఇక్కడేదో నాకు సరిపడని వస్తువు ఉన్నది, అది నన్ను తాకుతున్నది, నాకు అతి దగ్గరగా ఉన్నది, గమనించండి, ఎందుకంటే నా శరీరంలోనే తేడా వచ్చేస్తుంది, నేను ఇక్కడ కూర్చోలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను అన్నారు. ఆ పాపం ఉండలేక లేచిపోయారు ఆయన. అది చూడండి కొంచెం గమనించండి అని అది తీసి దులిపారు, ఏముందని. కింద రూపాయి బిళ్ళ ఉంది, ఒక కాసు ఉంది, నాణ్యం ఉంది. దాన్ని బయటకు తీశారు, ఇదిగో ఇది ఉందండి అని. అవును అది నాకు డబ్బు పడదని చెప్పాను కదా, డబ్బు అంటే నాకు పడదు అన్నారు ఆయన. సరే ఇది ఎవరు పెట్టారు ఇక్కడ అని అడిగారు ఆయన. వివేకానందుడు నేనే పెట్టానండి అన్నాడు. ఎందుకు పెట్టావు అని అడిగారు. మీరు డబ్బు అంటే పడదంటారు కదా, అది నిజమా అబద్ధమో తెలుసుకుందాం అని పెట్టాను అన్నాడు. అంటే ఆయన శభాష్ అన్నారు. ఎందుకు శభాష్ అంటే గురువుని అలా పరీక్షించి ఎన్నుకోవాలి, గుడ్డిగా నమ్మకూడదు.
నువ్వు ఎప్పటికైనా చాలా గొప్పవాడు అవుతావు, ఎందుకంటే నువ్వు పరీక్షించి ఎన్నుకుంటున్నావు కనుక ఇక నువ్వు నన్ను వదిలిపెట్టే ఛాన్స్ లేదు. నువ్వు అలా ఎవరైనా నన్ను అలా పరీక్షిస్తానే ఉండండి అని చెప్పారు ఆయన. ఎప్పటికై వరకు చివరి వరకు నన్ను పరీక్షిస్తానే ఉండండి, పరీక్షించి నేను చెప్పిన మాటలను పరిశీలించి అవన్నీ నేను ఆచరిస్తున్నానా లేదా చూసి అప్పుడు మీరు నేను చెప్పింది తీసుకోండి, ఎందుకంటే నేనే ఆచరించకపోతే మీకేం ఉపయోగపడతాయి అని. అలా ఆధ్యాత్మికత అంటే ఆచరణ. విన్నదాన్ని కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి, చేసుకుందాం. ముందు మనం చేయవలసిన ఆచరణ ఏంటంటే, అంతట మహనీయులు ఆచరించినంత మనం చేసేయలేము, కుదరదు. ఒక్కసారి దూకేయాలని చూడబాకండి. వినేసి విన్నప్పుడు బాగుంటుంది, అర్థమైనట్టు ఉంటుంది, వచ్చేసినట్టు అనిపిస్తుంది, ఏదో అయిపోయినట్టు కలలు కూడా రావచ్చు, భ్రాంతులు కలగచ్చు. అలా వద్దు, మనం సామాన్యులు. ముప్పై ఐదేళ్ల నుంచి ఇందులోనే సాగుతూ ఇటువంటి కథలు ముప్పై ఐదేళ్ల నుంచి నా చుట్టూ ఉన్న నా స్నేహితులకు చెబుతానే ఉన్నా నేను. ఇదేం పెద్ద విషయం కాదు. కానీ నేనేం మారలే, నేను మామూలుగానే ఉన్నా, నేను సామాన్య మనిషినని అందుకే చెబుతున్నా. అంత తొందరగా వచ్చేది మార్పు. అటువంటి మహాత్ములు అరుదుగా పుడతారు. మనం కూడా ఆ వైపు వెళ్ళటానికి దారి చూపించారు, ప్రయత్నిద్దాం. మనం చెడులోంచి మంచికి వద్దాం, ధర్మంగా అన్ని అనుభవిద్దాం, ధర్మంగా అన్ని సంపాదించుకుందాం, ధర్మ సుఖాలు ధర్మభోగాలు అన్ని అనుభవిద్దాం. ముందు చెడును పోగొట్టుకుందాం, మంచిలోకి వద్దాం. ఈ ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో మీ శరీరాలు, మీ మనస్సులు, మీ కుటుంబాలు, మీ కుటుంబ సభ్యుల శరీరాలు, మీ కుటుంబ సభ్యుల మనస్సులు, మీ ఆర్థిక పరిస్థితులు అన్నీ జాగ్రత్తగా పెట్టుకుని నిదానంగా కొద్ది కొద్దిగా సాధన చేయండి. సాధన చేసే వాళ్ళు ఎవరికి కూడా తమ మనసు తాము ఎదురు తిరగకూడదు, తమ శరీరం తనకు ఎదురు తిరగకూడదు. అది గుర్తుపెట్టుకోండి. మీకు మీరే శత్రువులై సాధన చేయకూడదు. అలాంటప్పుడు సాధన ఆపేయండి. ఇసుకొస్తే సాధన ఆపేయండి, ఇబ్బంది వస్తే సాధన ఆపేయండి, మామూలుగా జీవించేయండి. మళ్ళీ ప్రశాంతంగా హాయిగా ఉన్నప్పుడు సాధన మొదలు పెట్టండి. ఇది ఆధ్యాత్మిక చదువు, ఆత్మజ్ఞాన చదువు, స్వీయ అంతరంగ వ్యక్తిగత అంతరంగ చదువు. ఒక వ్యక్తికి సంబంధించిన చదువు, ఇది సమూహ చదువు కాదు. మీకు ఇష్టమైతే చదువుకొని ఆచరించుకోండి. అది కూడా కొద్ది కొద్దిగా నిదానంగా, slow and steady wins the race. ఏదో మహాత్ముల గురించి చెప్పేసుకున్నాం కదా అది అయిపోతాం అనుకో అనుకోవద్దు. నేనే ఉదాహరణ, ముప్పై ఐదేళ్ల నుంచి ఇందులోనే ఉన్నా, సామాన్య జీవితంలో సామాన్యుడిగానే ఉన్నాను. వాచా వేదాంతం ఏదో ఈ కథలు చెప్పడం వచ్చిందంటే అది కూడా చదువుకున్నాను కాబట్టి. ఆచరణలో లేదు లేదు లేదు, సామాన్యుడనే. అందుకని ఒకవేళ నేను ఏదైనా తప్పులు చెప్పున్నా, సరిగా చెప్పలేకపోయినా, ఏమీ నచ్చపోయినా నన్ను క్షమించి వదిలేసేయండి. విషయం తెలుసుకోండి, కొద్ది కొద్దిగా ఆచరించుకునే ప్రయత్నం చేయండి. శుభమస్తు. మీకు మీ కుటుంబ సభ్యులకు మేలు చేకూరుగాక. మరల మరొక కొత్త శీర్షికతో కలుసుకుందాం.